ప్రభునందు ప్రియ సోదరి సోదరులారా, తెలుగు ఆన్లైన్ బైబిల్ కాలేజీకి చేరివచ్చిన మీ అందరికీ ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృపగల నామములో ప్రేమవందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రియులారా, న్యాయాధిపతుల గ్రంథం పదమూడవ అధ్యాయం ఎనిమిదవ వచనము నుండి పద్నాలుగవ వచనం వరకున్న భాగాన్ని మనము ధ్యానం చేద్దాం. ఎనిమిదవ వచనం, అందుకు మానోహ, నా ప్రభువా, నీవు పంపిన దైవజనుడు మరలా మా యొద్దకు వచ్చి పుట్టబోవు బిడ్డకు మేము ఏమేమి చేయవలెనో దానిని మాకు నేర్పునట్లు దయచేయుమని యెహోవాను వేడుకొనగా, దేవుడు మానోహ ప్రార్థన ఆలకించెను గనుక ఆ స్త్రీ పొలములో కూర్చుండగా దేవదూత ఆమెను దర్శించెను. ప్రార్థన చేద్దాం. కృపగల మా దేవ, కరుణా సంపన్నుడా, మీ గ్రంథములోని మాటలను మీరు మాకు దయచేసి ఉండగా మా అందరితో మాట్లాడి అనేకులకు మేలు కలిగించుదురని యేసు క్రీస్తు ప్రభువు నామమున స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియ సోదరి సోదరులారా, ప్రియ స్నేహితులారా, దైవ గ్రంథమైన బైబిల్లో నుండి ఆది కాండము నుండి న్యాయాధిపతుల గ్రంథం ఈ మొదటి అధ్యాయం లేదా పదమూడవ అధ్యాయం వరకు ఉన్న ఈ భాగాన్ని మనం చదువుతూ ఉన్నాం, ధ్యానిస్తూ ఉన్నాం. ప్రియులారా, ఈ భాగాన్ని మనము ధ్యానిస్తూ ఉండగా దేవుడు ఆయన మనతో మాట్లాడుతున్న సంగతులు. సరే, ఈ పదమూడవ అధ్యాయానికి మనం ఒక పేరును మనం పెట్టుకున్నాం. ఏమిటా పేరు? పదమూడవ అధ్యాయానికి మనం ఒక పేరు పెట్టుకున్నాం, సంసోను జననము, సంసోను యొక్క జననము. సో మూడు భాగాలుగా విభజన చేశాం. మొదటి ఏడు వచనాలు సంసోను తల్లిదండ్రులు, ఎనిమిది నుండి పద్నాలుగవ వచనం వరకు యెహోవా దూత, యెహోవా దూత, పదమూడు నుండి ఇరవై ఐదు వరకు సంసోను జననము కదా. సంసోను జననమునకు ముందు దేవుడు మానోహ అతని భార్యకు ఒక దైవ ప్రకటనను ఆయన చేశాడు. ఈ భాగములో దేవుని వాగ్దానం, వారి విశ్వాసపు ప్రతిస్పందన, పవిత్ర జీవితం యొక్క ఉద్దేశము, వీటిని మనము చూడగలం ప్రియులారా, వీటిని మనం చూడగలం. సరే, కొన్ని అంశాలుగా వీటిని మనం ఆలోచన చేద్దాం. యెహోవా దూత అనే అంశం మీద మొదటి మాటగా మానోహ ప్రార్థన. మానోహ ప్రార్థన అంటే దేవుని మార్గదర్శకత్వము కొరకు అతడు ఒక వినమ్రమైన వినయముతో కూడిన ఒక అభ్యర్థనను దేవుని సన్నిధిలో ఆయన చేస్తూ ఉన్నాడు. ఒక వినయముతో కూడినటువంటి ఒక ప్రార్థన. దేవా, మీరు ఇదిగో మా ప్రార్థనను వినండి, మా అభ్యర్థనను వినండి అని దేవుని సన్నిధిలో ఆయన మాట్లాడుతున్న మాటను చూడగలం. చూడండి, మొదటి అంటే ఎనిమిదవ వచనాన్ని చదువుకుందాం. అందుకు మానోహ, నా ప్రభువా, నీవు పంపిన దైవజనుడు మరలా మా యొద్దకు వచ్చి పుట్టబోవు ఆ బిడ్డకు మేము నేర్పునట్లు దయచేయుమని యెహోవాను వేడుకొనగా, యెహోవాను వేడుకొనగా. ప్రియులారా, దేవుడు ఆయన ప్రార్థనను ఆలకించువాడు, ప్రార్థనను ఆలకించువాడు. మనోహ ప్రార్థన. దైవ గ్రంథములో భక్తులు అనేక మంది వారు ప్రార్థన చేయగా వారి ప్రార్థనను దేవుడు విన్నాడు, వారి ప్రార్థనను దేవుడు వింటాడు. ఆయన వినే దేవుడు, ఆయన ఆలకించు దేవుడు. హన్నా ఆమె ప్రార్థన చేసింది. ఆ ప్రార్థనకు దేవుడు జవాబును అనుగ్రహించినట్లుగా మనము చూడగలం కదా. ఈ బిడ్డను నువ్వు ఆ మగబిడ్డను దయచేసిన ఎడల నేను ఆ బిడ్డను నీకే ప్రతిష్ఠిస్తాను, నాకు బిడ్డను దయచేయుము అని యెహోవాతో మనవి చేసింది. ఆ మనవిని ఆయన అనుగ్రహించెను అని సమూయేలు మొదటి గ్రంథం మొదటి అధ్యాయం ఇరవై ఏడవ వచనములో చూడగలం. క్రొత్త నిబంధనలో కూడా మనము దేవుని సన్నిధిలో ప్రార్థన చేయగా ఆయన అనుగ్రహిస్తాడు. ఎలా? యోహాను మొదటి పత్రిక మూడవ అధ్యాయం ఇరవై వచనములో ఇరవై ఒకటో వచనములో, మన హృదయము మనయందు దోషారోపణ చెయ్యని ఎడల, మన హృదయము మనయందు దోషారోపణ చెయ్యని ఎడల దేవుని ఎదుట ధైర్యము గలవారమగుదుము. దోషారోపణ, మనస్సాక్షి దోషారోపణ లేకుండా మనము దేవుని సన్నిధిలో అడిగినప్పుడు మనము ఆయన దృష్టికి ఇష్టమైనవి చేస్తున్నామని అర్థం.
మనం ఆయన ఆజ్ఞలు గైకుంటున్నామని అర్థం. అప్పుడు మనం ఏమి అడిగినను అవి ఆయన అనుగ్రహిస్తాడు కదా. దేవుని దృష్టిలో చేసినటువంటి ప్రార్థన. ప్రియులారా, దేవుని సన్నిధిలోనికి వెళ్ళి దేవుని సన్నిధిలో మనము ఆయన సన్నిధిలో జవాబును పొందాలి. చాలాసార్లు ఆ దేవాలయపు తెర అడ్డుగా ఉంది. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన సిలువలో మరణించగానే దేవునికి మనకు ఉన్న ఆ మధ్య తెర అది చినిగి వేయబడింది. పైనుండి క్రింది వరకు అది చించివేయబడింది. తెర అది రెండుగా చినిగెను, తెర చినిగెను, తెర చినిగెను, బండలు బద్దలాయెను, భూమి వణికెను. మత్తయి సువార్త ఇరవై ఏడు యాభై ఒకటిలో చూడగలం కదా. ఇప్పుడు మనము దేవుని చిత్తమును తెలుసుకోవడానికి నేరుగా ఆయన సన్నిధానములోనికి వెళ్ళగలం. మానోహ దేవుని చిత్తమేమి అని ప్రార్థన చేశాడు. మనం కూడా ఆయన చిత్తమును తెలుసుకోవడానికి నేరుగా దేవుని సన్నిధిలోనికి వెళ్ళే అవకాశం మనకు దొరికింది. హెబ్రీ పత్రిక పదవ అధ్యాయం పంతొమ్మిది ఇరవై. సహోదరులారా, యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గము ఎలాంటి మార్గం అనగా నూతనమైన మార్గం, జీవము గల మార్గం, ఆయన శరీరమును తెర ద్వారా ఏర్పరచబడిన మార్గం. ఇప్పుడు మనం ఆయన రక్తము వలన పరిశుద్ధ స్థలమునందు ప్రవేశించుటకు మనకు ధైర్యము కలిగి ఉన్నది. ఆయన రక్తము వలన ఆయన సన్నిధిలో ప్రవేశించే భాగ్యం మన క్రియల ద్వారా కాదు, మన భక్తి ద్వారా కాదు, యేసు రక్తము ద్వారా ఆయన సన్నిధిలో ప్రవేశించే భాగ్యం. కదీనాడు ఆయన మనల్ని నడిపించేవాడు. దేవా, నాకు ఒక మార్గదర్శకత్వము కొరకు అని మనం ప్రార్థన చేసినప్పుడు మనలోనే ఉన్న పరిశుద్ధాత్మ దేవుడు ఆయన ఉన్నాడు. దూరంగా ఉన్న దేవుడు కాదు, ఆయన మన ప్రక్కలోనే ఉన్నాడు, మనలోనే ఉన్నాడు. ఆయన కృప మనలో నివసించుచున్నది. ఆయన కృపయే మనకు నేడు మార్గదర్శకత్వమును వహించేది. రెండవ సంగతి, వచనం తొమ్మిది. దేవుడు మానోహ ప్రార్థన ఆలకించెను గనుక ఆ స్త్రీ పొలములో కూర్చుండగా యెహోవా దూత ఆమెను దర్శించెను. యెహోవా దూత ఆమెను దర్శించెను. ప్రియులారా, ఇక్కడ ప్రార్థనకు జవాబు అనుగ్రహించబడుట.
అనుగ్రహము ధృవీకరించబడుట, దేవుని వాక్యము పునరుద్ధరించబడుట. దేవుడు వాగ్దానం చేశాడు, దేవుడు మాట్లాడాడు అంటే ఆ మాట మీద అపనమ్మకం అక్కర్లేదు. ఆయన మాట్లాడిన మాటను ఆయన తప్పక నెరవేర్చు దేవుడు, ఆయన నెరవేర్చువాడు. ఆనాడు అబ్రహాముతో మాట్లాడాడు, శారతో మాట్లాడాడు, ఆయన వాగ్దానము నెరవేర్చువాడు. ఆదికాండం పద్దెనిమిది పదిలో అబ్రహామా, మీదిటికి ఈ సంవత్సరమున అంటే ఈ కాలానికి మరలా నీ యొద్దకు వస్తాను, నీ భార్య అయిన శారా అప్పుడు కుమారుని కంటుంది. అది వారు నవ్వారు. యెహోవాకు అసాధ్యం ఏదైనా ఉన్నదా అని దేవుడు వారిని గద్దించాడు. ఆయన వాక్కు అది వ్యర్థముగా తిరిగి రాదు. ఒక్కసారి ఆయన వాక్కు బయలు దేరింది అంటే అది కార్యమును జరిగించేది. దేవుని వాక్యము అది నిష్ఫలముగా రానేరదు. కార్యము జరిగించేటువంటి దేవుని వాక్యము. ప్రియులారా, మనం గమనిస్తుండగా క్రీస్తులో పూర్తయినటువంటి కార్యము, దేవుడు తన వాగ్దానములను అవును ఆమేన్ అని ఆయన వాగ్దానములను ఆయన అనుగ్రహించు దేవుడుగా ఉన్నాడు. అందుకే పౌలు అంటాడు, మీలో ప్రకటింపబడిన దేవుని కుమారుడగు యేసుక్రీస్తు అవునని చెప్పి కాదనువాడై ఉండలేదు. ఆయన అవుననువాడు. ఆయన అవునన్నాడంటే ఆయన అవునన్నాడు అని అర్థం. దేవుని వాగ్దానములు అవి పరిపూర్ణమైనవి. దేవుని వాక్యము అది స్థిరమైనది. అందుకే పేతురు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయం పంతొమ్మిదవ వచనములో, మీరింతకంటే స్థిరమైన ప్రవచన వాక్యం అనుకున్నది తెల్లవారి వేకోచుక మీ హృదయములలో ఉదయించు వరకు ఆ వాక్యము చీకటి గల చోట వెలిగించున్నట్టు దీపమై ఉన్నది. కృప ఆలస్యము చేయదు, కృప ఆలస్యము చేయదు. అది ఆయన పరిపూర్ణ సమయములో అది బహిర్గతమవుతుంది. ఆయన సమయములో అది బయలుపరచబడుతుంది. మనం ఇక కష్టపడవలసిన అవసరము లేదు. ఆయనలో మనము విశ్రాంతిని పొందగలము. అప్పుడు మరలా దేవదూత మాట్లాడుతున్నాడు పదమూడు పద్నాలుగు వచనాలలో. యెహోవా దూత ఆ స్త్రీతో, ఆమె ద్రాక్షావల్లి నుండి పుట్టినది తినకూడదు, ద్రాక్ష రసమైనను మద్యమైనను త్రాగకూడదు, అపవిత్రమైనది ఆ తినకూడదు అని ఆజ్ఞాపించాడు. అంటే ఇక్కడ దేవుని ప్రత్యేకమైన యాజకత్వము కొరకైన ప్రతిష్ట.
సంఖ్యాకాండం ఆరవ అధ్యాయం మొదటి ఐదు వచనాలలో ఇది ఒక యాజకుడు ఎలా ప్రతిష్ఠించబడాలి, ఒక నాయకుడు ఎలా ప్రతిష్ఠించబడాలి అనే మాటలను మనం చూడగలం. కదా ఇందులో ద్రాక్ష రసమును తినకూడదు, ద్రాక్ష అసలు ఉండకూడదు, తల కత్తరించుకొనకూడదు మాత్రమే కాదు, అపవిత్రమైన దానిని ముట్టకూడదు. అంటే యెహోవా కొరకు ప్రత్యేకించబడుట, ప్రత్యేకించబడుట, ప్రతిష్ఠించబడుట. యేసుక్రీస్తు జీవితమంతా ఆయన ప్రత్యేకంగా ప్రతిష్ఠించబడినవాడు. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయం పంతొమ్మిదవ వచనములో, నేను వారి కొరకు నేను ప్రతిష్ఠించుకొనుచున్నాను, నేను వారిని ప్రతిష్ఠించుచున్నాను. ఎలా ప్రతిష్ఠించుకున్నాడు ఆయన? శిలువ మరణము పొందునంతగా ఆయన తన్ను తాను తండ్రికి ఆయన అప్పగించుకున్నాడు. ఆయన ద్రాక్షరసం ముట్టినవాడు కాదు, తల కత్తిరించుకున్నవాడు కాదు, ఆయన ప్రత్యేకంగా ప్రతిష్ఠించుకున్నవాడు. ద్రాక్షారసం అంటే ఈ లోక ఆనందం కాదు, దేవుని చిత్తమే ఆయనకు ఆనందం. తల కత్తిరించుకోలేదు ఆయన, అంటే దేవుని చిత్తమునకు తన్ను తాను లోబరుచుకున్నవాడు. ఆయన ఏ మృతదేహమును ముట్టుకున్నవాడు కాదు, ఆయన అపవిత్రత అంటుకొనని వాడు, పాపము లేనివాడు, తన్ను తాను బలిగా అప్పగించుకున్నవాడు, నాజీరు వ్రతమును ఆయన నెరవేర్చినవాడు. సంసోను కంటే పరలోకపు సంసోను ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆయన శిలువ మరణము ద్వారా ఆయన మనలను నాజీరులనుగా చేశాడు. ఆనాడు సంసోను నాజీరు, కానీ యేసుక్రీస్తు ప్రభువారు ఆయన నాజీరు. నాజీరు వ్రతము చేయకపోయినా ఆయన నాజీరు, ఈనాడు మనలను నాజీరులనుగా చేశాడు ఆయన. యోహ హెబ్రీ పత్రిక పది పదిలో యేసుక్రీస్తు యొక్క శరీరం ఒక్కసారి అర్పించబడుట చేత ఆ చిత్తమును బట్టి మనము పరిశుద్ధపరచబడి ఉన్నాము, మనం పరిశుద్ధ మనం పవిత్రపరచబడి ఉన్నాము, మనము ప్రతిష్ఠించబడి ఉన్నాము, మనము నాజీరులుగా చేయబడి ఉన్నాము. ప్రియులారా, ఈ పవిత్రత, ప్రతిష్ఠితము అనేది ఒక చెట్టులో ఉన్న వేరు కాదు, ఇది ఇది ఫలము. మనం అక్కడ నిలువబడి మనము ఫలించాలి అనేదే దేవుని ఉద్దేశము. తర్వాత చూడండి, పద్నాలుగు అంటే ఐదవ వచనం మరియు పద్నాలుగవ వచనం. నీవు గర్భవతివై కుమారుని కందువు, అతని తల మీద మంగళ కత్తి వేయకూడదు, మంగళ కత్తి వేయకూడదు. పద్నాలుగవ వచనం, ద్రాక్షరసమైనను మద్యమైనను త్రాగకూడదు. అంటే ఈ విమోచకుని విషయములో దేవుని ఉద్దేశము, విమోచకుని విషయములో దేవుని ఉద్దేశం. ఆమె గర్భవతివై కుమారుని కని, కుమారుని కని. ఈనాడు ఫిలిష్తీయుల నుండి రక్షించే సంసోను మోషే, ఐగుప్తులో నుండి రక్షించినటువంటి కుమారుడు అయితే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహించబడెను. కుమారుడు. యెషయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఆరో వచనములో సంసోను భౌతికంగా వారిని రక్షించాడు. ఈనాడు యేసుక్రీస్తు ప్రభువారు ఆధ్యాత్మికంగా, మానసికంగా, భౌతికంగా ఆయన మనలను విమోచించేవాడు. యోహాను సువార్త ఎనిమిది ముప్పై ఆరులో కుమారుడు మిమ్మును స్వతంత్రులనుగా చేసిన ఎడల మీరు నిజముగా స్వతంత్రులై ఉందురు. మన ప్రభు ఆయన మనలను సంపూర్ణముగా ఆయన రక్షించువాడు, కాపాడువాడు. మన జీవితంలో ఆయన మనలను విడిపించినవాడు. తెస్సలోనిక మొదటి పత్రిక ఐదు ఇరవై మూడులో సమాధానకర్తయగు దేవుడే మిమ్మును సంపూర్ణముగా పరిశుద్ధపరచబడునుగాక, మీ ఆత్మయు జీవమును శరీరమును మన ప్రభు అయిన యేసుక్రీస్తు రాకడయందు నిందారహితముగా సంపూర్ణముగా ఉండునట్లు కాపాడబడునుగాక. ఆయన కాపాడువాడు. ప్రియులారా, యేసు చెడ్డవారిని మంచివారినిగా చేయడానికి ఆయన రాలేదు సుమి, చనిపోయిన వారిని బ్రతికించటానికి వచ్చాడు. మనల్ని ఆయన బ్రతికించిన వాడు. మనోహ ప్రార్థన దేవుడు విన్నాడు. ఈనాడు పరిశుద్ధాత్మ దేవుని ద్వారా మన ప్రార్థన విని నడిపించువాడు. ఆయన తన వాగ్దానములను స్థిరపరచువాడు, ఆమేన్ అనువాడు కదా. ఆయన కృపలో ఆయన ఆమేన్ అనువాడు మాత్రమే కాదు, మనలను ఆయన నాజీరు, యేసు ప్రభు పరిపూర్ణమైన నాజీరు, మనలను నాజీరులనుగా ఆయన చేశాడు. మనలను సంపూర్ణముగా ఆయన విమోచించిన వాడు. ఆ విమోచన మీద మనము నిలువబడి ఆయన కొరకు జీవించుటకు పరిశుద్ధాత్మ దేవుడు మనకు కృపను సహాయమును దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. కృపగల మా దేవా, కరుణా సంపన్నుడా, మీ నామానికి స్తోత్రం చెల్లిస్తున్నాం. ప్రకటించిన వాక్యం అనేక మంది హృదయాల్లో కార్యమును జరిగించుదురని యేసు క్రీస్తు ప్రభువు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
వందనాలు రూబెన్. అంటే ఓకే.